ఈరోజు కలిదిండి మండలం కోరుకల్లులోని వాటర్ ట్యాంక్ ఎదురుగా ఉన్నటువంటి చెన్నంశెట్టి సాయి గారి ఇంట్లో ఈరోజు వచ్చి నేను టోటల్ సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి 3 సీటర్ సోఫా, ఒక సింగిల్ రెక్లైనర్ అనేది ఆయన దగ్గర ఆర్డర్ తీసుకోవడం జరిగింది. హోమ్ థియేటర్ కమ్ హాల్ అన్నమాట. లగ్జరీగా సూపర్ లుక్ తో ఉన్నటువంటి టేక్వుడ్ మరియు వైట్ కలర్ తో చేసినటువంటి ఏదైతే home theatre cum hall TV unit చూస్తాం. ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్ లో చాలా తక్కువ స్పేస్ ఉంది. ఆ తక్కువ స్పేస్ లో మాన్యువల్ రెక్లైనర్, ఎందుకంటే హోమ్ థియేటర్ ఉంది కాబట్టి ఎదురుగా ఇక్కడ కూర్చొని రెక్లైనర్ కంఫర్టబుల్ గా ఓపెన్ చేసుకొని సింగిల్ పర్సన్ చూడటానికి వ్యూ బాగుంటుంది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ లో ఒక 3 సీటర్ సోఫా అనేది రాబోతుంది. అంటే 3 సీటర్ సోఫా, ఒక సింగిల్ రెక్లైనర్ అనేది ఈ యొక్క ఇంటీరియర్ లో చెప్పడం జరిగింది. ఒకసారి మనం అనేది చేయబోతున్నాం. ఎందుకంటే ఇది హోమ్ థియేటర్. హోమ్ థియేటర్ అంటే ఎదురుగా సీటింగ్ రెక్లైనర్ అయినా ఉండాలి, లేదంటే సోఫా కమ్ బెడ్ అయినా ఉండాలి. ఇక్కడ కస్టమర్ ఏం కోరుకున్నారంటే 3 సీటర్ సోఫా వేసుకుని దాంతోపాటు ఒక సింగిల్ రెక్లైనర్ అనేది వస్తుంది. ఎందుకంటే స్పేస్ లేదు. స్పేస్ ఎక్కువ ఉందనుకోండి, ఎక్కువ సీటింగ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎటువంటి మారుమూల గ్రామం అయినా మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి ఈ రోజు ఇచ్చినట్లుగా మీకు 100% కస్టమైజ్, 100% క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి మేము మీ యొక్క డోర్ స్టెప్ కి సురక్షితంగా డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.